హాయ్ అండి, నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియోలో మల్టీ మిల్లెట్ దోశల పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇవి పద్నాలుగు రకాల millets తో ప్రిపేర్ చేసిన పిండి. ఒక్కొక్కటిగా ఎలా వేసుకోవాలి, పిండి ఎలా ఆడించుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం ముందుగా ఒక పెద్ద ప్లేట్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర కేజీ మినపగుళ్ళు వేయాలి. ఇలా తయారు చేసుకున్న పిండి మన హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఈ పిండితో మనం దోశలు వేసుకోవచ్చు. అలాగే ఇడ్లీ కావాలంటే ఇడ్లీ కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే దోశలకి యూజ్ చేస్తున్నాను ఈ పిండిని. దోశలు చాలా బాగా వస్తున్నాయండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇందులోకి అర కేజీ జొన్నలు వేయాలి. చూడండి, జొన్నలు ఈ విధంగా ఉంటాయి. నార్మల్గా మొక్కజొన్నలు పెద్దవిగా కనిపిస్తాయి. ఈ జొన్నలు అంటే కొంచెం చిన్నగా తెల్లగా ఉంటాయి. ఇవి వేసుకున్న తర్వాత పెసలు పావు కేజీ వేయాలి. ఇవన్నీ నేను మిల్లెట్ షాప్లో తీసుకొచ్చానండి. ఇవి చాలా శుభ్రంగా ఉన్నాయన్నమాట. ఒకవేళ మీరు తెచ్చుకునే వాటిలో మట్టి కానీ ఇసుక కానీ ఉంటే ఒకసారి బాగా వాష్ చేసుకొని ఎండలో బాగా ఎండబెట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు కేజీ సజ్జలు వేయాలి. ఇలా తయారు చేసుకున్న పిండి మన హెల్త్కి చాలా చాలా మంచిది. మనం రెగ్యులర్గా రవ్వతో అలాగే బియ్యంతో టిఫిన్లు చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులోకి శనగలు పావు కేజీ వేయాలి. అలాగే గోధుమలు పావు కేజీ వేయాలి. నేను మీకు కొలతలతో సహా అన్నీ కరెక్ట్గా మెజర్మెంట్ చేసి చెప్తున్నానండి. స్క్రీన్ మీద కూడా ఇస్తాను, చూడండి. ఇప్పుడు ఇందులోకి ఉలవలు పావు కేజీ వేయాలి. తర్వాత అలసందలు పావు కేజీ వేయాలి. ఇవి మిల్లెట్ షాపుల్లో కానీ లేదంటే సూపర్ మార్కెట్లో కానీ దొరుకుతాయండి ప్యాకింగ్స్లో. ఇప్పుడు ఎక్కువగా అందరూ హెల్త్ మీదే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి ఇవి ఎక్కడైనా సరే దొరుకుతున్నాయి ఈజీగా. బార్లీ పావు కేజీ వేయాలి. బార్లీ గింజలు ఉంటాయండి, చూడండి ఈ విధంగా ఉంటాయి. తర్వాత అటుకులు పావు కేజీ వేయాలి.
ఈ అటుకులు వేసుకోవడం వల్ల దోశలు బాగా వస్తాయి. తర్వాత పావు కేజీ కొర్రలు వేయాలి. కొర్రలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అవిసె గింజలు పావు కేజీ వేయాలండి. ఈ అవిసె గింజలు అనేవి మన హెల్త్కి చాలా చాలా మంచివి. హెయిర్ గ్రోత్కి, స్కిన్కి కూడా చాలా మంచిదండి. ఇవి చాలా వాటికి యూజ్ చేస్తూ ఉంటారు. అలాగే యాభై గ్రాములు మెంతులు వేయాలి. నేను ఇందులో రాగులు పావు కేజీ వేయడం మర్చిపోయానండి. మీరు ఇందులో పావు కేజీ రాగులు యాడ్ చేసుకోండి. వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఆడించేటప్పుడు వేసాను, ఇప్పుడు వీడియో తీసేటప్పుడు వేయలేదండి. అందుకని మీరు యాడ్ చేసుకొని మిల్లీకి పంపించి ఇవన్నీ మెత్తగా పిండి ఆడించుకోవాలి. చూడండి, నేను మిల్లీకి పంపించి పిండి ఆడించి తీసుకొచ్చాను. చాలా మెత్తగా ఆడించుకోవాలండి. ఈ పిండిని మనం ఎలా స్టోర్ చేసుకోవాలంటే పెద్ద క్యాన్లో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలు పెద్ద పెద్దవిగా ఉంటాయి కదా, వాటిలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పురుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ పిండితో దోశలు ఎలా వేసుకోవాలి చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా మనకి ఎంత నచ్చితే అంత పిండి తీసుకోవాలి. ఒక బాక్స్లో మన ఇంట్లో ఉండే జనం బట్టి మనం క్వాంటిటీ అనేది తీసుకోవాలి. అలాగే ఇందులోకి అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా ఫస్ట్ బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని నైట్ అంతా అలా వదిలేయాలండి. పిండి పులుస్తుందన్నమాట మార్నింగ్కి. పిండి పులవడం వల్ల దోశల టేస్ట్ అనేది చాలా బాగుంటాయి. మీకు టైం లేకపోతే అప్పటికప్పుడు అయినా సరే కలుపుకొని వేసేసుకోవచ్చు. చూడండి, దోశలకి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో ఆ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని నైట్ అంతా వదిలేస్తే పిండి బాగా పులుస్తుంది. ఇడ్లీకైనా సరే ఇలాగేనండి. దోశల కన్నా కొంచెం తిక్కుగా కలుపుకొని ఈ విధంగా మూత పెట్టుకొని ఉంచేస్తే నైట్ అంతా పులుస్తుంది. మార్నింగ్ మనం ఇడ్లీ dosa రెండు వేసుకోవచ్చు. చూడండి, నైట్ అంతా వదిలేసాను. మార్నింగ్కి చూడండి ఈ విధంగా పులిసింది. ఇప్పుడు ఈ పిండితో మనం దోశలు వేసుకుందాం.
చాలా బాగుంటాయండి, క్రిస్పీగా చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయాల్సిందేనండి. మన హెల్త్కి కూడా చాలా చాలా మంచిది కాబట్టి ఇందులో ఆలోచించడానికి ఏమీ లేదు. అన్నీ మంచి మంచి millets మనం యూస్ చేసాం కాబట్టి మనం రెగ్యులర్గా ఈ పిండిని మనం యూస్ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఎప్పుడు రవ్వలు అలాగే రైస్తో మనం టిఫిన్లు చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ విధంగా ట్రై చేసి ఒక్కసారి పిండిని ఆడించుకొని ఇంట్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా కలుపుకొని టిఫిన్ చేసుకోవచ్చు. ఎవరైనా సరే తినొచ్చండి. ఇప్పుడు ఈ పిండితో దోశని వేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇలా dosa ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని dosa ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం హీట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి రెండు గరిటెల dosa పిండి వేసుకొని dosa వేసుకోవాలి. మనకి ఎలా నచ్చితే అలా నార్మల్ దోశల్లాగే వేసుకోవచ్చండి. దీనిపై ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు, మనకి నచ్చినట్టు వేసుకోవచ్చు అన్నమాట. నేనైతే ప్లెయినే వేస్తున్నాను. మనం నార్మల్గా dosa పిండితో ఎన్ని టైప్స్ వేసుకుంటామో అన్ని టైప్స్ ఈ పిండితో కూడా మనం వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా dosa వేసుకొని ఒక నిమిషం కాలిన తర్వాత చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. మరొక రెండు నిమిషాలు దోశని కాలనివ్వాలి. dosa కలర్ అనేది బ్రౌన్ కలర్లో ఉంటుందండి, ఎందుకంటే మనం millets వాడాం కాబట్టి అలా ఉంటుంది కలరు. కలర్ ఎలా ఉన్నా మన హెల్త్కి చాలా మంచిది కాబట్టి మనం అలానే తీసుకోవాలి. ఇలా మెల్లగా దోశని రివర్స్ చేసుకోవాలి. ఈ dosa ప్యాన్ కొంచెం లోతుగా ఉందండి మధ్యలో, అందుకని కొంచెం dosa డార్క్గా కాలింది. మీరు ఇలాంటిది మాత్రం వాడకండి. నాన్ స్టిక్ దానిపైనైనా అదైతే వాడకూడదు. లేదంటే నార్మల్ ఇలా మొత్తం ఫ్లాట్గా ఉన్న dosa ప్యాన్ అయినా తీసుకొని దాని మీద dosa వేసుకోండి. ఇలా రివర్స్ చేసుకొని మరొక రెండు నిమిషాలు కాల్చుకొని ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. dosa టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. నార్మల్ dosa కన్నా ఈ dosa టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఇప్పుడు ఇంకొక dosa వేసి చూపిస్తున్నాను. ఇందులోకి ఏ చట్నీ అయినా సరే చాలా బాగుంటుందండి. పల్లీ చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, టమాటో చట్నీ అయినా ఏదైనా సరే బాగుంటుంది. లేదంటే వెజ్ కర్రీస్తో అయినా సరే సర్వ్ చేసుకొని తినచ్చు. నైట్ టైం మనం లైట్గా తీసుకోవాలనుకుంటాం కాబట్టి ఈ విధంగా రెండు దోశలు వేసుకొని చట్నీతో అయినా కర్రీతో అయినా సరే తినొచ్చండి. మనకి హెల్త్కి హెల్త్, అలాగే విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ మన బాడీలోకి వెళ్తాయి. అలాగే మన ఫుడ్ కూడా మనకి లైట్గా ఉంటుంది. ఈ విధంగా రెండు మూడు నిమిషాలు కాల్చుకొని దోశని రివర్స్ చేసుకోవాలి. మీకు నచ్చితే దీనిపైన ఆనియన్స్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, మనకు నచ్చినట్టు వేసుకోవచ్చండి దోశని. ఇదే విధంగా ఇడ్లీలను కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. dosa కన్సిస్టెన్సీ కాకుండా కొంచెం థిక్గా ఉండాలి ఇడ్లీకి పిండి కన్సిస్టెన్సీ అనేది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఒక్కసారి చేసుకొని పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అన్నమాట. పప్పులు, ఈ రవ్వలు ఇవన్నీ నానబెట్టే పని లేకుండా ఈ విధంగా ట్రై చేస్తే మనకి హెల్త్కి హెల్త్ ఉంటుంది, పని కూడా సులువుగా అయిపోతుంది. అంతేనండి, మల్టీ మిల్లెట్ dosa రెడీ అయిపోయింది. వేడివేడిగా నేనైతే పల్లీ చట్నీ చేశానండి. ఏ చట్నీ అయినా సరే చాలా బాగుంటుంది. కారపొడి వేసుకున్నా చాలా బాగుంటుంది. dosa రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. మీకు ఇంకేమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ని కూడా తప్పకుండా క్లిక్ చేయండి. Thank you for watching.